విషయంలో సహకరిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ సార్ వారికి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు. మీకు చాలా రుణపడి ఉంటాం సార్ ఈ విషయంలో. అయితే ప్రవీణ్ అన్న విషయంలో, ప్రవీణ్ పగడాల అన్న విషయంలో ఆ, జరిగినటువంటి అన్యాయం అనేది సర్వ ప్రపంచానికి, ఈ దేశం మొత్తానికి తెలుసు. కానీ క్రైస్తవులుగా క్రైస్తవ సిద్ధాంతం ఏంటి అని అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనేటువంటి సిద్ధాంతం కాదు. ఒక వ్యక్తి కొడితే మరలా తిరిగి కొట్టాలని చెప్పే క్రైస్తవ చెప్పేటువంటి సిద్ధాంతం కాదు. శత్రును కూడా ప్రేమించాలని చెప్పేటువంటి సి- సిద్ధాంతము. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది కూడా బైబిల్ యొక్క సిద్ధాంతంతోనే అన్న విషయాన్ని ఇక్కడ చుట్టూ ఉన్నవారు గమనించాలని మనవి. ఒ- ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప తిప్పాలి అనేటువంటి డైరెక్ట్ స్టేట్మెంట్స్ మహాత్మా గాంధీ గారు ఫాలో అయ్యి మితవాదంతో కాదు, అతివా అతివాదంతో కాదు, మితవాదంతో అని దేశానికి స్వతంత్రం కూడా తీసుకురావడానికి కారణము బైబిలే. ఇలాంటి బైబిల్ని బోధించేటువంటి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు, ఆయన గురించి చాలా విషయాలు కూడా ఇక్కడ చుట్టూ ఉన్న వారందరూ వినాలి. ఎన్నో సామాజిక సేవలు చేశారు, ఎన్నో వృద్ధాశ్రమాలు స్థాపించాడు, ఎంతో మంది దిక్కులేని వారిని ఆయన పోషించాడు, ఎంతో మందికి ఆయన ఆదరణకరంగా ఉన్నాడు. ఆయన కేవలము యేసుప్రభు దైవత్వాన్ని మాత్రమే చెప్పాడు. ఆయన అపాలజిస్ట్. అపాలజిస్ట్ అంటే ఆయన తర్కశాస్త్రాన్ని బోధించేవాడు. అంటే ప్రతి మతంలో ఉన్న లోపాలను ఎత్తిపట్టేవాడు. క్రైస్తవ్యంలో ఉన్న అనైక్య అనైక్యతను కూడా, క్రైస్తవంలో ఉన్న అక్కడక్కడ మనుషులు చేసిన తప్పులను కూడా ఎత్తి చూపాడు ఆయన. క్రైస్తవ్యంలో జరిగిన తప్పులను ఆయన కప్పిపుచ్చలేదు. అందరూ సమానత్వంగా ఉండాలి, అందరూ కలిసి ఉండాలి, ప్రతి మతము ఎవరి విశ్వాసాల్లో వారు కొనసాగినా కూడా ఇలాంటి దాడులు జరగకూడదని గొంతెత్తిన మొట్టమొదటి వ్యక్తి. గత పదిహేను సంవత్సరాల నుంచి ఆయన స్వరం వింటూనే ఉన్నాము, యావత్ క్రైస్తవ లోకం, బయటి లోకం కూడా. అయితే ఆయన మీద వెక్కసుతో, ఆయన మీద పడక సత్యాన్ని చెబుతున్నందుకు యథార్థవాది లోక విరోధి అని మన పెద్దలు చెప్పినట్టుగా ఆయన యథార్థ యథార్థతతో ఉంటే ఆయన మీద దాడులు చేశారు. ఇంత దాడులు చేసినప్పటికీ క్రైస్తవులు ఎక్కడైనా దాడులు చేశారా? క్రైస్తవులు ఎక్కడైనా దేన్నైనా పగలగొట్టారా? ఏమైనా చేశారా? ఒకవేళ మన హైందవ సహోదరులు అందరూ మన వాళ్ళే, అందరూ మన సహోదరులే, అన్ని మతాలను గౌరవించమని బైబిల్ చెప్తుంది. అయితే ఒకవేళ హిందూ సహోదరుల్లో కొంతమంది ఏదైనా ఒక ఆవు చనిపోయింది అంటే వారు వెంటనే చాలా ఆ, మీదికి వస్తారు. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది. అలా ఎన్నో ఆ, విపరీత పరిణామాలు జరిగేవి. కానీ క్రైస్తవులుగా దేవుని ప్రేమను మనము ఈ లోకానికి చూపించడానికి ఇలా శాంతి ర్యాలీ చేస్తున్నాం. కానీ మేము ఎవరిని రెచ్చగొట్టేటువంటి పని మేము చేయట్లేదు. మా దేవుడు అలా చెప్పట్లేదు. కారణము ప్రపంచానికి ఆయన ప్రేమతత్వాన్ని చూపించాడు అన్న విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఆయన ప్రవీణ్ పగడాల గారు భౌతికంగా మనతో లేడు, ఆయన చనిపోయాడు, ఆయన సమాధి చేయబడ్డాడు. కానీ ఆయన భావజాలం మాత్రం ఇప్పటికీ బతికే ఉంది. ఆయన భావజాలం మాత్రం ఇప్పటికే బతికే ఉంది. పాత నిబంధనలో మోషే గారిని దేవుడు ఇశ్రాయేలు ప్రజల విముక్తి కోసం ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన బతుకున్నప్పుడే ఆయన బతుకున్నప్పుడే యెహోషువను మరలా నిలబెట్టాడు. ఎందుకు?
ఆ తత్వాన్ని, మోషే నాయకత్వాన్ని యెహోషువ కొనసాగించాలి. ఏలియా బతుకున్నప్పుడే ఎలీషాను దేవుడు ఏర్పాటు చేశాడు. ఎందుకు? ఎలీషా యొక్క రోషము కలిగినటువంటి ఆ ఆత్మ నడిపింపును కొనసాగించడానికి. బాప్తిసం ఇచ్చి యోహాను బతుకున్నప్పుడే యేసుప్రభు వారు పుట్టాడు. ఎందుకు? రాజ్య సువార్తను ప్రకటించడానికి. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు భౌతికంగా మనతో లేడు, ఆయన చచ్చిపోయినాడు. మనం కూడా చచ్చిపోతాం ఒకరోజు. కానీ ఆయన భావజాలం మాత్రం మనకు వదిలిపెట్టిపోయాడు. ఏంటది? ఆయన మనకు రాజు, ఆయన మనకు తండ్రి, మన దేవుడు, సర్వ ప్రపంచాన్ని నిర్మించి నిర్వహిస్తున్న దేవుడు. అలాంటి దేవుణ్ణి కలిగిన మనము అలాంటి దైవత్వంతోనే ముందుకెళ్ళాలి, అలాంటి సమానత్వంతోనే ముందుకెళ్ళాలి, అలాంటి ప్రేమతత్వాన్ని ఈ లోకానికి బోధించాలి అని చాటి చెప్పిన ఒక గొప్ప దైవజనుడు ఆయన. ఈ హతసాక్షులుగా ఈ విధంగా క్రీస్తు కోసం చచ్చిపోవడం అనేది క్రైస్తవంలో కొత్త ఏం కాదు. క్రీస్తు కొరకు చచ్చిపోవడం అనేది క్రైస్తవంలో కొత్త ఏమి కాదు. ఆది సంఘం నుంచి యేసు ప్రభు వారు పుట్టినది మొదలు, యేసు ప్రభు వారి మరణం మొదలు ఇలా క్రైస్తవ్యానికి జరుగుతూనే వచ్చింది. అయితే క్రైస్తవ్యం ఈయన మరణం విషయంలో ముక్తకంఠంగా విశ్వాసంగా బలం తెచ్చుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఖచ్చితంగా ఒక భక్తుడి యొక్క మరణం, ఒక భక్తుడి యొక్క ప్రాణార్పణం, ఒక భక్తుని యొక్క ప్రాణత్యాగం ఖచ్చితంగా అది వృధా పోదు. ఖచ్చితంగా దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అంటే ఇతరులను శిక్షిస్తాడా? లేదు. అందరూ రక్షణ పొందాలి, అందరూ పాపక్షమాపణ పొందాలి. ఏ ఒక్ ఏ ఒక్క వ్యక్తి చచ్చిపోయి పాపంతో నరకానికి వెళ్ళకూడదనేది దేవుడు చెప్తున్నటువంటి సిలువ సువార్త. ఇక్కడ ఉన్న వారందరూ ఆ విషయాన్ని గమనించండి. అయినప్పటికీ కూడా ఆయన ప్రేమతత్వాన్ని బోధించాడు కాబట్టి ఆ ప్రేమతత్వాన్నే ఇతరులకు అందించే క్రమంలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన మరణం వృధా పోదు. బైబిల్లో పద్నాలుగు సువార్తలు రాసినటువంటి పౌలు రక్షించబడడానికి కారణము ఆయన కూడా ఒక మతోన్మాది. ఒకప్పుడు ఆయన కూడా స్టెఫెను మరణంలో పాలు పంపులు పొందాడు. ఆయన కూడా ఒక మతోన్మాదిగా క్రైస్తవ్యాన్ని హింసించాడు. కానీ స్టెఫెను మరణం ద్వారా ఏం జరిగింది? అదే పౌలు, అదే సౌలు పౌలుగా మారి అదే సంఘానికి, ఏ సంఘాన్ని అయితే హింసించాడో అదే సంఘానికి మాదిరిగా మారాడు. ఏ సంఘాన్ని అయితే ఆయన లేకుండా చేయాలనుకున్నాడో అదే సంఘానికి స్తంభంగా మారాడు. అలాంటి గొప్ప కార్యాన్ని దేవుడు చేస్తున్నాడు అన్న వాళ్ళు ఒకసారి ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఖచ్చితంగా దేవుడు అలాంటి కార్యాన్ని చేస్తాడు అన్న వాళ్ళు ఒకసారి ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఎందుకు అనంటే బైబిల్ సో ఈ ఈయన మరణం ఏం తీసుకొచ్చింది అని అంటే మనలో ఐక్యత తీసుకొచ్చింది. మనం రకరకాల డినామినేషన్స్ అనేవి పెట్టుకున్నాం, ఓకే. కానీ ఆయన మరణం ఏం తీసుకొచ్చింది? ఐక్యత తీసుకొచ్చింది. ఆయన మరణం ఐక్యత తీసుకొచ్చింది. ఒకవేళ ఈ ఈ ర్యాలీలో పాల్గొన్న వారు కానీ, ఈ మాటలు వింటున్న వారు కానీ ఇలాంటి ఐక్యత క్రైస్తవ్యంలో మనం కొనసాగింపు చేసుకోలేకపోతే, ఇలాంటి ఐక్యత మనం కొనసాగించుకోలేకపోతే ఈయన మరణాన్ని మనం తూలనాడుతున్నట్టు లెక్క, ఈయన మరణాన్ని మనం కించపడుతున్నట్టు లెక్క, ఈయన మరణాన్ని మనం ఎగతాళి చేస్తున్నట్టు లెక్క. ఇదే యావత్ క్రైస్తవ సమాజం కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఒకటే ఒకటి మనం జ్ఞాపకం చేసుకోవాలి, భౌతికంగా ఆయన చనిపోయాడు కానీ ఆయన భావజాలం మాత్రం బతికే ఉంది. ఆయన భావజాలాన్ని సమాజానికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. ఆయన చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటి? ప్రజలందరూ సమానమే అని చెప్పేటువంటి క్రైస్తవం. కాబట్టి ఆయన భౌతికంగా లేడు కానీ ఆయన భావజాలం మన మీద ఉంది. కాబట్టి దాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎవరిది? ఒకసారి గట్టిగా చెప్పండి. ఆయన ఆయన భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. అలాంటి కృపాభాగ్యము ఈ రాష్ట్రానికి, దేశానికి, యావత్ ప్రపంచానికి దేవుడు అనుగ్రహించును గాక.
ఆమేన్.